దాన్ని నైట్ తింటారు. నైట్ తినేసరికి అసలు సరిపోతాయి, తినబుద్ధి కాదు.
అమ్మో మీద పడ్డది oil.
ఏం చేసినా mummy?
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్ బోండా అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది ఎగ్ బోండా చేసుకోక కూడా. అందుకనైతే మా ఆయన అయితే డ్యూటీకి వెళ్తూ వెళ్తూ ఏదో ఒకటి అయితే చేసుకోండి స్నాక్స్ కింద అనేసి అయితే చెప్పిండు అనమాట. అందుకని ఇక ఎగ్ బోండా అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. శనగపిండి అయితే తీసి పెట్టుకున్నా, ఇంకా అయితే కలపలే ఫ్రెండ్స్. ఇక శనగపిండి అయితే కలపాలి. కలిపి కొద్దిసేపు అట్లా నానబెట్టుకుంటే కొద్దిగా మంచిగా వస్తాయి ఎగ్ బోండా అనేసి ఇక తీసి అయితే పెట్టుకున్నాను. ఇక పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఈ లోపు అయితే నేను ఎగ్ బోండా చేసేస్తే వాళ్ళు ఎమ్మి ఎమ్మి అనుకుంటే తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇప్పుడైతే శనగపిండి అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇక చాలా రోజులు అవుతుంది చేసుకొని తినక.
ఏంటి?
ఎగ్ బోండా గుడ్లు అయితే ఉడుకుతున్నాయి.
కొనయ్యి.
ఇప్పుడు వద్దు నాకు, ఇప్పుడు ఇవి చేసినాక తింటావు కదమ్మా. ఉప్పు కారం ఇవన్నీ వేసుకుందాం. ఇక
నాకే నేనేస్తా.
వద్దాగు.
ఫస్ట్ ఏదేయాలి? ఫస్ట్ ఏదేయాలి?
జీలకర్ర ప్యాకెట్ ఎందుకో ఇందులో పోద్దాం.
జీలకర్ర ప్యాకెట్.
అందులో
అన్న, ఫస్ట్ ఏదేయాలి
నేను వేసుకుంటా ఆగు.
చెప్పు. వచ్చి జరుగు.
కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర,
మరి నేను ఆడుకుంటా, నేను ఆడుకుంటా.
కొంచెం పసుపు, కొంచెం సోడా ఉప్పు.
పెరుగు,
ఉమ్.
ఏం చెప్తాను వెలిచ్చు? కొంచెం పెరుగు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర,
వాటర్ తెచ్చిపోయినావమ్మా.
ఇక కొత్తిమీర,
ఏంటి కొత్తిమీర?
కొత్తిమీర, నీళ్ళు,
ఇవన్నీ అయితే మంచిగా కలుపుకుందాము.
పచ్చిమిర్చి స్పూన్ తోటి కలపాలి.
మంచిగా అయితే కలుపుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి ఇక. ఎగ్స్ అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ఇక పొట్ట అయితే తీస్తున్నాము. రిచ్చమ్మ తీస్తుందట కానీ కాలుతున్నాయి అనేసి అయితే కూర్చున్నది అనమాట. కాలుతున్నాయి మరి, సన్నీళ్ళు కూడా పోసినా కానీ అయినా కూడా కాలుతున్నాయి.
ఇంకొన్ని పోయి మమ్మీ, ఇంకొన్ని ఎందుకు?
ఏ చాలులే,
నేను ఒకటి తీస్తా.
తీ మరి, ట్రై చేయి. నాలుగైతే పెట్టినా ఫ్రెండ్స్. ఇక అంటే హాఫ్ హాఫ్ అయితే చేద్దాం ఇందులో. రాట్లే, కాలుతుందా? ఇది దీన్ని వీటిని కట్ చేస్తా, పీసులు చేసేసి ఇట్లది ఇట్లా. నేను చాకు తీస్తా.
నాకు కావాలి, నీకు నాకు
సరే,
నేను చూస్తా. ఒకటి ఒకటన్నా రెండన్నా కట్ చేస్తాను. నీ నేను ఒకటి కట్ చేస్తా.
ఎన్ని అవుతున్నాయి?
నాకు నేను లెక్క వేస్తా. One two three four five six seven eight.
ఇక్కడ పెట్టు.
నేను చూస్తా, మాట చేస్తున్నావా? నేను చూస్తా. ఎట్టి చేస్తున్నావు? నేను చూస్తా.
నానిందా? చూడు, నానిందా?
నానింది.
ఆయిల్ పెడితే అయిపోతుంది. మమ్మీ, చీమలాంటివా?
నువ్వు గ్యాస్ కాడ లేవాలమ్మా. రిచు
చూస్తా.
పేపర్ ఏది? అవన్నీ చదిరిపో, గిన్నెలు చదురు, అవన్నీ తీసిర్రు కదా.
ఇవన్నీ
గంటే ఇక్కడ నూనె అయితే వేడైంది ఇక.
అది తీయి మమ్మీ ముందు.
నువ్వు లేవరా, అదే దిగు. ఆయిల్ మీద పడుతుందని నా భయం.
మొత్తం మమ్మీ, నువ్వు కింద పడేస్తున్నావు, మొత్తం అంటిస్తున్నావు లేదా?
ఇటు జరుపు ప్లేట్, ఇటు జరుపు. ఆయిల్ తోటి అయితే అయిపోతున్నాయి ఎగ్ల వరకు. తర్వాత అయితే మళ్ళీ పకోడీ అయినా ఏమైనా ఇస్తా, సరేనా?
పకోడీ. ఉల్లిగడ్డలు.
మిక్సర్ చేయ పకోడీ కాదు కానీ
పకోడీ బాగుంటుంది.
ఏదో ఒకటి అయితే చేసుకుందాంలే, పిండి ఉంది కదా.
మమ్మీ, ఉల్లిగడ్డలు.
ఇప్పుడు ఉల్లిగడ్డలు ఇప్పుడు ఉల్లిగడ్డలు అన్నీ.
ఇప్పుడు కాదే, ఆగు. ఫస్ట్ ఇవి తీయాలి కదా, ఇవి చూడాలి ఫస్ట్. బో
ఏడుస్తున్నా మమ్మీ?
తిప్పేద్దామా,
ఎంత పిండి మిలిగింది?
చాలా రోజులు అవుతుంది.
ఎంత పిండి మిగిలింది?
మిగిలింది.
చాలా మిగిలింది.
నువ్వు ఎమ్మటే ఎమ్మటే వేస్తున్నావు, అందుకని గింత.
ఒకసారి అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి.
కింద.
అబ్బో, చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో, పెద్ద పెద్దగా అయితే వస్తున్నాయి. మనిషి ఒక రెండు తింటే చాలు ఇవి.
నేను మూడు తింటా.
డాడీకి వద్దా మరి మనం చేసుకుంటే?
కదా. అవును.
డాడీకి కూడా ఉంచాలి కదమ్మా.
నేను రెండు తింటా. రెండు.
నువ్వు ఎన్నన్నా తినుడే కానీ డాడీకి కూడా ఉంచుదాం కదా అంటున్నా మరి.
చెప్తాను. దాన్ని నైట్ తింటారు. నైట్ తినేసరికి అస్సలు సరిపోతాయి, తినబుద్ధి కాదు.
అమ్మో, మీద పడ్డది ఆయిల్.
ఏం చేసినాం మేము ఇప్పుడు?
అవి వేడికి చిట్లుతున్నాయి
పడ్డది పడ్డది మీద పడ్డది.
మీద పడ్డది. తూడు చేయి తూడు. అవో అట్లా టోపు టోపు అంటాను తూడువే. ఆ చెయ్యి ఏం చేస్తుంది రిచ్చు? అవి పేలుతున్నాయి కొద్దిగా.
బాంబులు పేలినట్టు పేలుతానుగా.
ఓకే ఫ్రెండ్స్, అయినాయి. ఎగ్ బోండా అయితే రెడీ అయిపోయినాయి.
ఈజీ ఈ ఎగ్ బోండా ఈజీ.
ఎగ్ బోండా ఈజీ అట మరి ఇచ్చు చెప్తాంది. నెక్స్ట్ నెక్స్ట్ టైం నువ్వే చేయాలి మరి.
నేను పట్టుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయ్యాయి.
అన్నేనా ఇంకా?
అయినాయి. తేలేదానే? గిన్నె అయినా ప్లేట్ అయినా పట్టుకురా. నేను ఆనియన్ కట్ చేస్తా ఈలోపు. ఉల్లిగడ్డలు అయితే కట్ చేసిన. ఎగ్ బోండా అయితే రెడీ అయిపోయినాయి. గిన్నెలు తెచ్చినావు మరి ఇచ్చు.
ఫస్ట్ ఒక్కొక్కటి వేసుకుందాం.
కాలుతానే బాగా. ఒక్కొక్కటి అటు వేసుకోండి ఫస్ట్.
నాకు రెండు నాకు రెండు కావాలి.
నాకు కూడా అన్నాయి మరి. ఏమైతే
కాలుతున్నాయి, బాగా కాలుతున్నాయి.
నీకు ఒకటి ఒకటి సరిపోతుంది నీకు.
సమానంగా వచ్చినాయి ఫ్రెండ్స్ చెప్పాలంటే. ఇప్పుడు ఈ రెండేమో నాకు, ఈ రెండేమో పెద్దమ్మకి, ఈ రెండేమో రిచ్చుకి, ఈ రెండేమో వాళ్ళ డాడీకి.
మళ్ళీ
మళ్ళీ వచ్చినాక అడుగుతాడు పాపం, అందుకే ఉంచాలి కదా. ఆనియన్స్
వీడియో చూసి అడుగుతారుగా, రాగానే సెల్లు ముట్టుకుంటారు.
బో కాలుతాను.
నా తింటానేంది
బో ఏం కాదు, అయితే నువ్వు తీసుకో.
అయితే నాది చిన్నది.
ఉల్లిగడ్డ తిన్నా.
బాగుంది.
కాలుతుంది.
తినలే కదా ఇంకా నేను.
కాలుతుంది.
బాగున్నాయి ఫ్రెండ్స్.
మొత్తం వేసుకున్నా.
ఉల్లిగడ్డలు అన్నీ వేసుకుంది. బాగా కుదిరినాయి ఎగ్ బోండా అయితే. రిచ్ చూడు ఎట్ట తింటాను.
మొన్న కాలమే.
బోండా రెడీ. బాగున్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట వ్లాగు. ఎగ్ బోండా అయితే చాలా బాగా కుదిరినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.